8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజులని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో 70-80 సంవత్సరాలకి మోకాళ్ళ నొప్పులు వచ్చేవి. కనీసం నడవలేక నొప్పులు ఎక్కువగా ఉంటే మోకాళ్ళ ఆపరేషన్ కనుక 70 ఏళ్ల వయసులో చేసుకుంటే అది 10-15 ఏళ్ళు హాయిగా పనిచేసి నొప్పులు లేకుండా కాస్త శేష జీవితం గడిచిపోయేది. అలాంటి నొప్పులు అమ్మా నాన్నలకి ఈ రోజుల్లో 50-60 సంవత్సరాలకే బాగా తీవ్రత పెరిగిపోయి 50-60 సంవత్సరాలకి ఆపరేషన్ చేయించి మోకాళ్ళ మార్పిడి చేయించుకోవాల్సిన స్థితి వచ్చేస్తూ ఉంది. మరి అలాంటి మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ ఒక్కటే పరిష్కారమా? మరొక మార్గము లేదా? మా అమ్మా నాన్నలకి ఏమన్నా ఉంటుందా అని పేరెంట్స్ గురించి పిల్లలు ఆలోచిస్తుంటారు కదా. అలాంటి వారికి, అలాంటి అమ్మా నాన్నలకు ఒక చక్కటి అవకాశం ఉంది. naturopathy విధానంలో మోకాళ్ళ నొప్పుల ఆపరేషన్ రాకుండా రక్షించుకునే 60 days to 90 days healthy క్యాంప్స్ని మనం మీలాంటి అమ్మా నాన్నలకి మీ పేరెంట్స్ కొరకు మీ పిల్లలు అందించే క్యాంపును మేము ఇక్కడ అందిస్తున్నాం. 50 ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటే ఏ డాక్టర్ అయినా వెంటనే చేయించేసుకోండి అంటారా? ప్రతి డాక్టర్ కూడా చెప్తారు, అమ్మ ఇప్పుడే అంత మంచిది కాదు మీకు, ఎందుకంటే ఇప్పటి నుంచి శేష జీవితం అంతా ఒకసారి ఆపరేషన్ అయ్యాక దీని మీదే మళ్ళా ఉండదు, మళ్ళా మరోసారి ఆపరేషన్కి వస్తాయి, కొన్నాళ్ళు ఓపిక పట్టండి, తగ్గించుకోవడానికి ట్రై చేయండి, ఆల్టర్నేటివ్ ఆలోచించండి అంటారు. మరి అలాంటి వారికి ఇంకా కొంతమంది మీ అమ్మా నాన్నలు ఉండాల్సిన బరువు కంటే 20 కేజీలు, 30 కేజీలు, 50 కేజీలు ఎక్కువ ఉంటారు. 90 కేజీలు, 80 కేజీలు, 100 కేజీలు అట్లా ఉంటారు. కొంతమంది ఇంకా పైబడి ఉంటారు. మరి ఇలాంటి వారికి 60-70 ఏళ్ళ ఏజ్లో మోకాళ్ళ నొప్పుల ఆపరేషన్ చేద్దామన్నా ఆ డాక్టర్ అంటారు, మీరు ఇంత లావు ఉంటే ఆపరేషన్ చేయటానికి ఉండదు, వెళ్ళి బరువు తగ్గించుకురండి అంటారు. మరి అలాంటి వారికి సేఫ్గా ఆ వయసు వారి వ్యాయామాలు చేయలేరు, కదలకుండా ఉంటూ బరువు తగ్గించాలి, హెల్దీగా బరువు తగ్గించాలి. మరి అలాంటి వారికి ఏదైనా మార్గం ఉంటుందా అంటే చక్కటి మార్గం ఉంది, ప్రకృతి విధానం. మరి ఒక ఊబకాయమే ఉంటుందా? మోకాళ్ళ నొప్పులు ఒక్కటే ఉంటాయా? వీటితో పాటు వీళ్ళకి బీపీ ఉంటుంది, షుగర్ ఉంటాయి, చాలామందికి ఫ్యాటీ లివర్ ఉంటుంది, కొన్ని రకాల జీర్ణకోశ సంబంధమైన సమస్యలు, కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు, ఇలా అనేక రుగ్మతలు ఒబిసిటీతోనూ మోకాళ్ళ నొప్పులతోనూ పేరెంట్స్ కలిగి ఉంటారు. మోకాళ్ళ నొప్పులకు ఒక్కదానికి మీరు ఆపరేషన్ చేపిస్తారు లక్షల ఖర్చు పెట్టి, మోకాళ్ళ నొప్పులు ఒక్కటే తగ్గుతాయి. మరి లావు, షుగరు, బీపీ, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సంబంధమైన, లివర్ సంబంధమైన సమస్యలు వాళ్ళు ఇంకో చోటకి వెళ్ళాలా? ఆలోచన మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి అని నేను రిక్వెస్ట్ చేస్తుంటే ఎప్పుడు కూడా.
ఎందుకంటే ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఇంతంత మందులు ఖర్చు పెట్టి ఇన్నన్ని ఆపరేషన్లు, ఇన్ని ట్రీట్మెంట్లకు వెళ్ళాలా? జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అలా ఉంటే నేను ఎప్పుడు వైద్యశాస్త్రాన్ని తప్పన్ను, అవసరం కాదు అన్ను, అవసరం అవన్నీ. కానీ వాటి అవసరం రాకుండా జీవించటం మనకి చాలా అవసరం. అది తెలుసుకుంటే జీవితం బాగుంటుంది. అది మరిస్తే జీవితం చాలా బాధాకరంగా మారిపోతుంది. కాబట్టి naturopathy విధానం అంటే ఆల్ ఇన్ వన్, అన్నిటికంటే కష్టం, అన్నిటికంటే కొంచెం నిగ్రహం కావాలి. ఈ విషయంలో కొంచెం మీరు శ్రద్ధ పెట్టగలిగితే దీనంత గొప్ప సుఖాన్ని ఇచ్చేది, దీనంత ఆరోగ్యాన్ని, దీనంత అదృష్టాన్ని అందించే మార్గం మరొకటి లేదని నేను చెప్పగలను. అలాంటి అమ్మా నాన్నల మోకాళ్ళ నొప్పుల క్యాంపు 60 days to 90 డేస్లో మీరు ఇక్కడ ఉన్నప్పుడు మేము ఆ నొప్పులు తగ్గించటానికి, ఆ కీళ్ళ మధ్యలో జిగురు పెరగటానికి, మళ్ళీ అరుగుదల లేకుండా హాయిగా మీరు ఫ్రీగా మళ్ళీ 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు మీరు పనిచేసుకోవటానికి, ఈ నొప్పులతో పాటు 3 నెలలు ఉంటే 18 కేజీల నుంచి 20 కేజీలు బరువు కూడా సుమారుగా పెద్ద వయసులో అమ్మలు కూడా తగ్గుతుంటారు. ఇక్కడ ఏం చేస్తే ఈ రిజల్ట్స్ వస్తాయి? వీటితో పాటు ఇందాక చెప్పిన బీపీ, షుగర్లు, ఇతర మందులు, అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. 90% మందులు మానేసేసి వెళ్ళే స్థితి చాలామందికి వచ్చేస్తుంది ఇక్కడ. అసలు అన్ని రోజులు ఉన్నారంటే మెడికేషన్ ఫ్రీ అయిపోతారు. Drugless therapy naturopathy. మరి ఇక్కడ ఏం చేస్తాం ఇలాంటి వారికి తెలుసా? మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి మన ఆరోగ్యాలయంలో పెయిన్ రిలీఫ్ యోగాలో నీ జాయింట్ పెయిన్ తగ్గటానికి స్పెషల్గా వీళ్ళని పడుకోబెట్టి, వీళ్ళని కుర్చీల్లో కూర్చోబెట్టి, కాళ్ళను వేడాలేసి, కాళ్ళను పైకి పెట్టి, చూశారుగా ఎలాంటి వ్యాయామాలు చేపిస్తున్నారు. ఆ మోకాళ్ళ దగ్గర ఫ్రీ అవ్వటం కోసం రకరకాలుగా పిల్లోస్ని, వెయిట్స్ని ఇలా ఉపయోగిస్తూ నొప్పి తగ్గటానికి, కీళ్ళ మధ్యలో జిగురు పెరగటానికి చేస్తారు. ఆ వ్యాయామాల వల్ల కీలు జాయింట్ భాగంగానే అక్కడ ఉన్న నీరు తగ్గటానికి, అక్కడ వాపు తగ్గటానికి, ఆ కండరాలు బలపడటానికి, జిగురు ఉత్పత్తి పెరగటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. అలాంటి వ్యాయామాలు ప్రత్యక్షంగా డాక్టర్స్, యోగా మాస్టర్స్ దగ్గరుండి చేపిస్తారు. ఇక మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి ఇక్కడ మన ఆరోగ్యాలయంలో రోజు ఫిజియోథెరపీలో వాటి కొన్ని వ్యాయామాలు, కొన్ని ఎక్విప్మెంట్స్ని కూడా వాటికి ఉపశమనానికి, ట్రీట్మెంట్ల కొరకు అందిస్తూ ఉంటారు ఫిజియోథెరపీ డాక్టర్స్. మోకాళ్ళ నొప్పులు లాగేయటానికి, ఆ వాపు తగ్గటానికి వ్యాక్స్ థెరపీ ఎక్కువగా రోజు అందిస్తూ ఉంటారు. దీనితో పాటు naturopathy విధానంలో అక్కడ నొప్పి వాపు తగ్గటానికి అక్కడ నూనె రాసి కాస్త వేడి నీళ్ళ కాపడం పెట్టడం, వేడి నీళ్ళ ప్యాక్లు అక్కడ వేయటము, మోకాళ్ళ భాగంలో యూవీ లైట్ అక్కడ పెట్టి నొప్పులు తగ్గించేటట్టు న్యాచురల్ రిలీఫ్కి ఆ యూవీ లైట్ థెరపీ, ఇట్లాంటివన్నీ మోకాళ్ళ నొప్పులకు చేస్తూ ఉంటారు రోజు. వీటన్నిటితో పాటు వీళ్ళకి మోకాళ్ళ నొప్పులతో పాటు మోకాళ్ళ నొప్పులు ఉన్నారు వ్యాయామాలు చేయలేరు. అందుకని నీళ్ళల్లో నుంచోబెట్టి మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి నీళ్ళల్లో వ్యాయామాలు నొప్పి లేకుండా బాగా తగ్గించడానికి భలే పనికి వస్తాయి. ఇప్పుడు వాటర్ ఎక్సర్సైజెస్, బరువు కాళ్ళ మీద పడదు, మోకాళ్ళ మీద పడదు. అలా పట్టుకుని కానీ ట్యూబ్ వేసుకుని కానీ అక్కడ సపోర్ట్ స్విమ్మింగ్ పూల్లో తీసుకుని కానీ కాళ్ళకి ఎక్సర్సైజ్ చేయొచ్చు. తొడల బరువు, కాళ్ళ బరువు, సీటు బరువు బాగా తగ్గుతుంది. కొవ్వు కరగటానికి స్విమ్మింగ్ భలే పనికొస్తుంది. స్విమ్మింగ్ రాకపోయినా ట్యూబు లైఫ్ జాకెట్ వేసుకుని మన ఆశ్రమంలో రివర్లో చూడండి, పెద్ద ఫ్లోటింగ్ పూల్ ఉంది, ఎక్సర్సైజ్ పూల్ రెండూ ఉంటాయి మన దగ్గర. ఇట్లా స్విమ్మింగ్ కోచెస్ దగ్గరుండి ఎక్సర్సైజెస్, వాటర్ ఎక్సర్సైజెస్ మాస్టర్స్ ఉండి దగ్గర ఇట్లా స్వయంగా మీకు చేపిస్తారనమాట. ఇది ఉంటుంది స్పెషల్గా. ఇక మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, జిగురు బాగా అక్కడ పెరగటానికి, మీరు బరువు కాళ్ళ మీద పడకుండా బాడీ వెయిట్ని తగ్గించుకోవటానికి గ్రీన్ జిమ్ ఎక్విప్మెంట్ 50 రకాల వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. ఇవి చాలా వాటి వరకు ఎంత లావున్నా ఎంత పెద్ద వయసు వారైనా వాడుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ కూడా చూడండి, మోకాళ్ళ మీద కాళ్ళ మీద భారం పడకుండా కూర్చుని చేతులు కాళ్ళు నడుము కదిపే వ్యాయామాలు, రకరకాల సైకిల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ 3-4 రకాల సైకిల్ వ్యాయామాలు పావుగంట అరగంట సేపు ఇట్లా పెద్దోళ్ళందరూ ఇట్లా చేసుకుంటూ కూర్చోవచ్చు. లేడీస్కి వేరు, మగవారికి సెక్షన్ వేరుగా ఉంటుంది. ఎక్విప్మెంట్స్ ఫ్రీగా మీకు దొరుకుతుంటాయి ఇక్కడ. ఇవన్నిటితో పాటు ఇక్కడ మెయిన్ మీకు ఉన్నప్పుడు బరువు తగ్గటానికి, కదలకుండా బెడ్ రెస్ట్లో ఉండి కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గించుకుంటూ వెయిట్ తగ్గటానికి ఫాస్టింగ్ చేపిస్తారు. మీకు ఇబ్బంది లేని విధంగా మీ బాడీ ఎన్ని రోజులు సహకరిస్తే అన్ని రోజులు, 10 రోజుల, వారం రోజుల, 20 రోజుల, 25 రోజుల, మీ శరీర కండిషన్ బట్టి, మీ మానసిక స్థితిని బట్టి ఫాస్టింగ్లో జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ నొప్పి భలే తగ్గుతుంది. పెయిన్ కిల్లర్స్ తీసేస్తారు ఇక ఫాస్టింగ్లో. ఆ ఫాస్టింగ్లో ఒక 20 రోజులు 25 రోజులు చేస్తే 6 కేజీలు 7 కేజీలన్నా వెయిట్ తగ్గుతారు. ఇక్కడ పడుకుని వెయిట్ తగ్గొచ్చు ఫాస్టింగ్లో. తర్వాత మీలాంటి వారికి జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ వారం 10 రోజులు 15 రోజులు పెట్టేస్తారు. దీంట్లో కూడా WeightLoss అవుతుంది, జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గి చాలా హెల్దీగా జాయింట్ అవుతుంది అనమాట. అలాంటి డైట్ ఇస్తారు. మెయిన్ డైట్లో సాల్ట్ ఆయిల్ లేకుండా ఇక్కడ ఇస్తారు. సాల్ట్ మానేస్తే మోకాళ్ళ నొప్పులు ఎంత బాగా తగ్గుతాయో, మోకాళ్ళ నొప్పులు రాకుండా ఇంటికెళ్ళి మీరు జీవించడానికి సాల్ట్ లేని వంటలు ఎట్లా చేసుకోవాలో టేస్టీగా రోజు గంట సేపు మేము 1 to 2 మధ్యలో వంటల ట్రైనింగ్ క్లాస్ ఇట్లా ఉంటుంది వీళ్ళకి. మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవడానికి కీళ్ల గురించి అవేర్నెస్ క్లాసెస్ ఇట్లా doctor Bairi Srinivas medical superintendent వీరే మోకాళ్ళ నొప్పుల క్లాస్ అది కూడా తీసుకుని వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ కూడా ఏం చేయాలి అక్కడ చూపిస్తారు. అందుకని ఇన్ని అవకాశాలు ఆల్ ఇన్ వన్ ప్లేస్ లాగా ఒకచోటే మన ఆరోగ్యాలయంలో ఉంటాయి.
అంచేత మీ పేరెంట్స్కి ఎవరికైనా మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతుంటే మరీ డ్యామేజ్ అవ్వకుండా 60 రోజుల నుంచి 90 రోజుల క్యాంపులో ఉంచితే వెయిట్ తగ్గుతూ మోకాళ్ళ నొప్పులు ఈ రెండుతో పాటు ఇతర జబ్బులను కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కొంతమందికి మరీ డ్యామేజ్ అయ్యి ఆపరేషన్కి వెళ్లాల్సిన స్థితి వచ్చి ఉన్నవారు ఆపరేషన్ జోలి వెళ్లకుండా పోస్ట్ పోన్ చేయడానికి 4-5 ఏళ్ళు 7 ఏళ్ళైనా గంటడానికి ఈ మార్గం, ఈ క్యాంపు 60 days 90 days ఉపయోగపడుతుంది. కొంతమందికి మరీ డ్యామేజ్ అయిపోయి ఇక నడవటానికి శరీరం సహకరించదు. అలాంటి నొప్పుల తీవ్రత ఎక్కువ ఉండి ఆపరేషన్కి వెళుతున్న వారికి వెయిట్ ఎక్కువ ఉండి ఆపరేషన్లు ఆగిపోతాయి, వెయిట్ తగ్గాలంటారు ఆర్థోపెడిక్ సర్జన్స్. అలాంటి వారికి ఇది కదలకుండా ఉంటూ మోకాళ్ళ నొప్పులతో పాటు బరువును కూడా తగ్గించుకుని మళ్ళీ మీరు ఆపరేషన్కి వెళ్ళేటట్టు వెయిట్ లాస్ని స్పీడ్గా చేయించడానికి ఈ మార్గం ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి స్పెషల్ బెనిఫిట్స్ అన్నింటినీ మీకు అందించటం కోసం అమ్మా నాన్నలను దృష్టిలో పెట్టుకుని స్పెషల్ క్యాంపు పిల్లలు పంపిస్తారని పేరెంట్స్ని ఉద్దేశించి ఈ క్యాంపు పెట్టాం. పెద్దలు కూడా మీ కొరకు మీరు ఆలోచన చేసుకుని కాస్త ఇట్లాంటి క్యాంపులో 60 days 90 days ఉంటే మీకు ఇలాంటి మంచి లాభాలు వస్తాయి. ఈ 90 days ఉండేటప్పుడు నాన్ ఏసీ అకామిడేషన్లో ఉంటే రోజుకు 1200, ముగ్గురు నలుగురు ఉండే షేరింగ్స్ రూమ్స్లో 2 బాత్రూమ్లు ఉంటాయి, ఇద్దరుండే రూమ్స్ ఉంటాయి, రూమ్కి ఇద్దరు కలిపి షేరింగ్లో ఉండొచ్చు. అలాంటి రూములో రోజుకు 1283 ఒక రోజుకి ఛార్జ్. ఇప్పుడు చెప్పినవన్నీ 1200 1300లో వస్తున్నాయంటే మీరు ఎక్కడికైనా వెళ్ళండి ఇండియాలో, దీనికి ఇంకా దరిదాపుల్లో ఇంకొక ఇన్స్టిట్యూషన్ చూపించండి, దీనికి 2-3 రెట్లు ఎక్కువ ఛార్జ్ అవుతుంది మీరు ఎక్కడికి వెళ్ళినా. ఇంత తక్కువ రేట్స్లో సబ్సిడైజ్ చేసి మోకాళ్ళ నొప్పులు ఇంత బాగా తగ్గించుకోవచ్చు ఇక్కడ చేరితే, naturopathy మార్గాన్ని ఇంట్లో ఆచరిస్తేనే రుజువు చేసి సమాజంలో ఎక్కువ మందికి naturopathy ని స్ప్రెడ్ చేయటం కొరకు మేము ట్రస్ట్ ద్వారా సబ్సిడైజ్ చేసి క్యాంప్స్ని పెట్టి మీకు అందిస్తున్నాం. అంచేత పిల్లలందరూ మీ పేరెంట్స్ ఆరోగ్యంగా సుఖంగా ఉండటం కోసం వాళ్ళ కొరకు ఇట్లాంటి క్యాంప్స్ని సెలెక్ట్ చేసుకుని పంపించవచ్చు. పెద్దలు ఇంట్రెస్ట్ తీసుకునైనా సరే ఇట్లాంటి క్యాంప్స్లో చేరి చక్కటి లాభాలు పొందవచ్చు అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆరోగ్యాలయంలో 1వ తేదీ 16వ తేదీ 60 days to 90 days knee pain క్యాంపులో మీరు చేరదలుచుకుంటే 0863233388 నెంబర్కి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపు సంప్రదించి ఉపయోగించుకోగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.